హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి thirty four inches blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. అలాగే మనకి చిన్న సైజ్ బ్లౌజులకి ఎలా కట్ చే వేరే కొలతలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, పెద్ద సైజ్ బ్లౌజులకి వేరే డిఫరెంట్ కొలతలు అనేటివి ఉంటాయి. కొంచెం ఆల్మోస్ట్ సేమ్గానే ఉంటాయి కానీ కొన్ని కొన్ని డి చేంజెస్ అనేటివి ఉంటాయండి. అలాగే ఈ వీడియోలో అయితే నేను మీకు thirty four inches blouse cutting అనేది చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్గా వచ్చేసి అందుకోసమే మీకు బాగా అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా ప్లెయిన్గా ఉండే పేపర్ అనేది తీసుకున్నానండి. అలాగే హ్యాండ్స్ కటింగ్ చూపించండి అక్క, మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు, మాకు అర్థమయ్యే విధంగా మీరు చెప్తున్నారు అని చెప్పేసి అందరికీ కూడా thanks అండి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళకి. చూడండి, ఎప్పుడు కూడా మనము ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా లేకుంటే ఎవరైనా కానీ ఇలా క్లోజ్గా ఉండేది ఎప్పుడు కూడా మన సైడ్ వేసుకోవాలి. ఈ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఈ రే ఓపెన్స్ రెండు కూడా మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా చూడండి, ఇక్కడ ఇలా ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి. మనకి ఎప్పుడు కూడా ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఎలాగైనా సరే మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా సరే. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ కొలతలతో చెప్తున్నానండి. ఇప్పుడు ఈ రెండు నేను తిర్లాగా తీసాను బ్లౌజ్ అనేది. ఇలా తిర్లాగా తీసేసి ఈ సైడ్ జెంటిల్స్ దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గర, ఓకేనండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కింద క్లాతులకి కొన్ని అవిడికి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. ఈ మార్కింగ్ దేనికోసం అని అంటే కటింగ్ కోసం. ఇది కటింగ్ చేసేసేయాలి. ఒక మార్కింగ్ కటింగ్ కోసం అండి, ఇది కట్ చేసేసేయాలి. ఇంకొక మార్కింగ్ వచ్చేసి మనము కుట్టు కోసం హాఫ్ ఇంచు, ఇది కటింగ్లోకి ఇది కుట్టులోకి అన్నట్టు ఇలా కొలత అనేది తీసుకోవాలి మనం. ఇలా కొలత తీసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలు అనేది ఇలా పట్టేసుకొని చూడండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా పట్టిన తర్వాత ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, ఈ బ్యాక్ డాట్స్ కోసం మనము వన్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అంటే ఇంత, ఇలా వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ జెంటింగ్స్ దగ్గర ఎంత ఉంటే అంతైనా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ తక్కువ ఉందనుకోండి ఎక్కువ హాఫ్ ఇంచ్ కలిపి కూడా చేసుకోవచ్చు. మనకైతే ఇది కొంచెం మళ్ళీ క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది అలా అనిపించినప్పుడు కొంచెం ఇటు సైడ్గా మార్కింగ్ అనేది చేశానండి. జస్ట్ ఒక పాదం మందం మాత్రమే కొంచెం అటుగా చేశాను, ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి. ఓకేనండి, ఈ కొలతలు తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర డాట్స్ కోసము, అలాగే ఇక్కడ సైడ్ జెండింగ్స్ కోసం. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ వరకు కరెక్ట్గా ఇలా పట్టేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ ఎక్స్ట్రా కోసం. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కరెక్ట్గా ఇలా తీసుకొని మిడిల్లో చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగులు చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి కింద సైడ్, ఎక్స్ట్రా కోసం పైన సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మెయిన్ వచ్చేసి కింద సైడు, ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ ఏనండి. ఇది మొత్తం కూడా మనం బ్యాక్ కొలతది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇక్కడ కింద నుండి ఇక్కడ చంగభాగం కుట్ట అనేది ఉంది కదా, ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దీనికి స్ట్రేట్గా ఇలా ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్లు అనేటివి చేసుకోవాలన్నట్టు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ నెక్ ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ షోల్డర్ దగ్గర కొలత తీసుకోండి ఫస్ట్. ఇక్కడ షోల్డర్ ఇక్కడ నుంచి మనకి ఇక్కడ మొత్తం చివరి వరకు తీసుకోండి. అంటే దగ్గర దగ్గర మనకు త్రీ ఇంచెస్ ఉంది షోల్డర్ అనేది. ఇలా త్రీ ఇంచెస్ ఉండడం వల్ల ఏంటి అంటే మనకు ఎప్పుడు కూడా షోల్డర్ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. కొంచెం చిన్న సైజ్ బ్లౌజులకైతే త్రీ ఇంచెస్కి ఒక టూ పాయింట్స్ తక్కువ పెట్టుకోవాలి. టూ పాయింట్స్ తక్కువ అంటే ఇగో ఇంత పెట్టుకోవాలి. ఓకేనండి. ఒకవేళ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం అనుకోండి ఈ పెద్ద సైజ్ బ్లౌజులకి ఇలా అయితే షోల్డర్స్ అనేవి పడిపోకుండా కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తము ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం. ఇక్కడ మొత్తం కూడా నేను ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ మనకు త్రీ ఇంచెస్ వచ్చింది కదా, త్రీ ఇంచెస్కి ఇక్కడ షోల్డర్ మిగిలింది ఎంత మనకి ఇప్పుడు ఇది టూ ఇంచెస్ మిగిలింది. ఇది షోల్డర్ ఏమో త్రీ ఇంచెస్, నెక్ వచ్చేసి టూ ఇంచెస్ మిగిలింది. చూపిస్తాను చూడండి, నెక్ వచ్చేసి మనకు టూ ఇంచెస్. ఓకే, మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలా అని అంటే ఇప్పుడు మనం కింద సైడ్ వచ్చేసరికంటే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకోసం అంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం అన్నట్టు. టూ అండ్ హాఫ్ తీసుకోవట్లేదు, టూ టూ పాయింట్స్ తీసుకుంటున్నాం ఇక్కడ. ఇలా టూ టూ పాయింట్స్ అంటే ఇగో ఇంత, టూ అండ్ హాఫ్ అంటే ఇంత. ఇక్కడ మనం పైన మనం టూ ఇంచెసే తీసుకున్నాం కాబట్టి కొంచెం కింద పెంచేసి టూ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా టూ పాయింట్స్ అనేది. ఇక్కడ ఇంత తీసుకోవాలన్నట్టు. ఎప్పుడు కూడా మనం పైన ఎంత తీసుకున్నామో దానికి కొంచెం యాడ్ చేసేసి కింద సైడ్ అనేది తీసుకోవాలి. ఇది కూడా మీకు డౌ డౌట్ అనేది క్లారిటీ అయిందని అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, పొడవు ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకున్నాం కదా, దానికి ఇలా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్లు అనేటివి చేసుకోవాలి. చేసుకున్నాక తర్వాత ఇక్కడ చూడండి, దీనికి ఇలా క్రాస్గా ఉంటుంది. మనం కింద సైడ్ ఎక్కడ తీసుకున్నాం కాబట్టి క్రాస్గా వస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దానికే మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ వచ్చేసి మనకు కరెక్ట్గా ఇలా చంకభాగం దగ్గర ఇక్కడ చూసుకోండి, ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా చేసుకున్నాక తర్వాత ఏంటంటే ఇక్కడ మనము హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకున్నాం ఇప్పుడు. అలాగే మళ్ళీ మనం ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ ఉందో లేదో చూద్దాం. కరెక్ట్గా ఇక్కడ కూడా మనకు త్రీ ఇంచెస్ ఉండాలి. అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా త్రీ ఇంచెస్ అనేది కంపల్సరీగా ఉండాలి అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకు వన్ ఇంచు వన్ ఇంచ్ అంటే ఇలా ఇలా చూస్తే మనకు తెలిసిపోతుంది చూడండి, వన్ ఇంచ్ గీత కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు మనకు. ఇక్కడ వచ్చేసి మనకు మళ్ళీ ఇక్కడ నేను మొత్తం చెప్తాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. దీని నుంచి కలిపేయండి ఇలా ఇలా. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలా లోతు, ఇక్కడేమో మనము హాఫ్ ఇంచు తీసుకోవాలా. ఓకే, ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు మనం డైరెక్ట్ మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, హాఫ్ ఇంచ్ అంటే తక్కువగా ఉంటుంది వన్ ఇంచ్ కంటే కాబట్టి ఇలా. ఓకేనండి, ఇది పెద్ద సైజ్ బ్లౌజు, బ్యాక్ నెక్ ఏమో పెద్దగా ఉందన్నట్టు, చిన్నగా లేకుండా పెద్దగా వచ్చింది అన్నట్టు కాబట్టి ఇలా తీసుకోవాలి మనం. మనకి ఇక్కడ కొంచెమే వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే బ్యాక్ నెక్ కరెక్ట్గా మనకు పెద్దగా ఉందన్నట్టు. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా. ఓకేనండి, ఇలా తీసుకున్నాక తర్వాత మనకు ఇక్కడ మనము పెట్టుకున్నాం కదా ఆల్రెడీ బ్యాక్ నెక్ కొలత అనేది తీసుకున్నాం కదా, దీని నుంచి ఈ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు, దీన్ని ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేయండి. ఇక్కడనేమో సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా కొంచెం క్రాస్గా ఇలా వస్తుంది అన్నట్టు క్రాస్గా ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజు ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేద్దాం చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి కరెక్ట్గా ఉందో లేదో, ఇక్కడ ఇక్కడ కుట్టు ఫస్ట్ కుట్టు వారికి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేద్దాం. కరెక్ట్గా వచ్చిందండి మనకు ఇదనేది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని, షోల్డర్కి ఇలా మిడిల్లో చూసుకొని డాట్స్ అనేటివి పెట్టుకుందామండి. పొడవు వచ్చేసి మీరు త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు ఇలా. ఓకేనండి, ఇప్పుడు నేను చెప్పాను కదండి ఇక్కడ కింద సైడ్ కటింగ్ అనేది చేసేసేయాలనేది, ఇలా కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత మొత్తం కూడా ఇలా నేను ఇప్పుడు మీకు ఇక్కడ ఒకటి చెప్తానండి, వీడియో కట్ చేయకండి వెంటనే. మీరు ఇక్కడ నుండి ఇలా మొత్తం కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఉండే దగ్గర జాగ్రత్త కట్ చేసుకుంటేనే మన కటింగు అలాగే స్టిచ్చింగు రెండు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇక్కడ మనం నెక్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మీ బ్లౌజులు మీరు కుట్టుకోవాలి అని అంటే ఇదే పేపర్ని యాజ్టీస్గా మీరు క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకొని కూడా మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ ఫస్ట్ దగ్గర ఫస్ట్ ఇక్కడ మనము డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్కి ఫస్ట్ దగ్గర ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి. జస్ట్ పాదం మందం కంటే ఇట్లా లైట్గా ఇలా వేసేసుకొని ఇక్కడ నుండి కొంచెం కట్ చేయండి. ఇలా ఇది ఎందుకోసం అని అంటే మనకు బ్యాక్ నెక్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు, దానికోసం అని చెప్పేసి అంతే. ఇలా చూడండి, బ్యాక్ నెక్ మనకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో front part cutting, hands cutting, shape పట్టీలు కటింగ్ అనేది వస్తుందండి. మీకు అవి కావాలి అంటే కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీరు చేసినా చేయకపోయినా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు అర్థమైందో లేదో అనేది కామెంట్ తప్పకుండా చేయండి కామెంట్ అయితే. అలాగే వీడియో లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.